పాడితే నీ పాటే పాడాలిరా, పాడితే నీ పాటే. నిత్య జీవితపు పస్తుల కథలు అన్నలారే మన మానస మనుజులను విడదీయు మనుగు చట్టము కాల్చి బాబా సాహేబు అంబేద్కరా.
మరి మన అంబేద్కర్ గారి కోసం చక్కనైనటువంటి.
ముప్పై తొమ్మిది కులాలు ఎస్టీలు లైన్లో ఉన్నాయి, ముప్పై ఆరు ఓసీ కులాలు లై ఆన్లైన్లో ఉన్నాయి. కానీ మేము బేడ బుడగ జంగం కమ్యూనిటీ ఏ పాపం చేసినామన్నా కనీసం ఆన్లైన్లో లేకుండా గత రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్లో లేకుండా పదో నెల పదిహేనో తేదీ ఆయన కె హర్షవర్ధన్ అనే వ్యక్తి డైరెక్టర్గా ఉండి మమ్మల్ని ఎంత నీచంగా తీసి పక్కన పెట్టిరో ఒక్కసారి గమనించన్నా. మీరు మీరు పెద్ద దిక్కు తీసుకుంటే ప్రిన్సిపాల్ సెక్రటరీ గారితో మీరు మాట్లాడినట్టుగా అయితే ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో ఆన్లైన్లోకి ఇమ్మీడియట్గా ఎక్కుతుంది. నిన్నగాక మొన్న కూడా మూడు రోజుల క్రితం కూడా అన్నగారి ఆధ్వర్యంలో మనము ఆన్లైన్లో ఉన్నటువంటి విషయాన్ని ఒక రిప్రజెంటేషన్ ద్వారా మనం పంపించినందుకు మనకందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం సెక్రటరేట్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ఆన్లైన్లో చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉంది, మీకు ఆన్లైన్లో చేరుస్తున్నామని కూడా సంకేతాలు మనకు నాలుగైదు రోజుల ముంగడు వచ్చాయి. అంటే అది అన్నగారి ఆధ్వర్యంలో అన్నగారితో మాట్లాడించుకొని ఆ రోజు మనం చేసిన కార్యక్రమం ఆన్లైన్లోకి ఎక్కడానికి కూడా ముందు వచ్చిందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అన్న, చాలా ఇబ్బందులు, చాలా మంది కూడా వాళ్ళ ఆవేదన ఏంటంటే ఇంతవరకు మీరు మా వాళ్ళు మాట్లాడినటువంటి వక్తలలో కూడా ఏముందంటే, సార్ మాకు రా ఈ టీడీపీ ప్రభుత్వంలో మాకు పదవులు రాలేదని అడగలేదు.
ఏ ప్రభుత్వంలో మాకు పదవులు రాలేదు, పదవి ఇవ్వాలని నన్ను అడగలేదు. మీరు ఏ కమ్యూనిటీ కన్నా పోతే అన్న మమ్మల్ని గుర్తుపెట్టుకొని మాకు పదవి వచ్చే మీరు చెప్పండి అంటారు వేదికల పైన. రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించడం లేదన్నారు. మాకు రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని ఈ స్వతంత్రం వచ్చి ఈ డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలలో కూడా అన్న సర్టిఫికెట్ కొరకు ఈరోజు ధర్మపాచంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో పోరాటం చేస్తున్నటువంటి కులం కేవలం బేడ బుడగ జంగం కులం మాత్రమే. ఈ కులానికి అన్న పెద్ద దిక్కుగా మీరు ముందుండి మమ్మల్ని ఢిల్లీలో కానీ ఇక్కడ కానీ మా ఇగో ఇంతమంది కళలు, ఇంతమంది బిడ్డల వాళ్ళ యొక్క బిడ్డల వాళ్ళ బిడ్డల్ని చదివించుకోవడానికి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవడానికి ఈ బిడ్డలందరినీ కూడా నీ బిడ్డల్లా భావించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్తో మాట్లాడించి, పవన్ కళ్యాణ్తో మాట్లాడించి, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి, అదేవిధంగా విద్యా మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారితో మాట్లాడించి మీరు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా నీకు నమస్కారాలతో నేను తెలియజేస్తా ఉన్నాను అన్న. మాకందరికీ కూడా ఎందుకంటే అన్న మీలాగా మమ్మల్ని దగ్గర తీసుకునే నాయకులు ఎవరూ లేరు, మీలాగా దగ్గర తీసుకునే నాయకులు ఎవరు లేరు. నేను చాలా ఈడికి వచ్చినాక కొంతమంది నాయకుల కాడికి తిరిగా, అయ్యా మా సభకు రాండి అని అంటే వచ్చి అట పోతాన్న నాయకులు చూసా, వచ్చి రోడ్డు మీద వచ్చి నేను అట్లా కనబడిపోతాన్న నాయకులు చెప్పారు. చాలా బాధ అనిపించింది అన్న నాకు. ఏ కమ్యూనిటీలో కూడా పిలుపునిస్తే ఈ జనం ఈ విధంగా ఎవరు రారన్న. మాకు ఐకమత్యంతో ఒక మాట మా అధ్యక్షులు ఇచ్చారంటే దానికి ఎంతో ముందుండి పనిచేస్తారన్న. ఈరోజు ఎంత ఆలోచనతో ఎక్కడ పోయినా ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకునే వీళ్ళందరూ కూడా బిడ్డల భవిష్యత్తు కొరకు ఈరోజు ఈ దూరంగా మీ దగ్గరకు వచ్చిరంటే ఒకసారి గమనించండి. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం చేయడానికి పాపం ఈ జిల్లా అధ్యక్షుడు యేసు, ఈ జిల్లా అధ్యక్షుడు యేసు ఎంచుకోవాలంటే ఢిల్లీలో మనం రా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలంటే కే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంతో మనందరం కూడా పని చేయించుకొని కేంద్రంలో ఉన్నటువంటి సమస్యని, శాస్త్రి భవనంలో ఉన్నటువంటి సమస్యని అన్న ద్వారా మనందరం ముందుకు తీసుకెళ్లి మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకుందామని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఆన్లైన్లో విషయానికి అన్న వస్తాను, ప్రిన్సిపాల్ సెక్రటరీతో నేను మాట్లాడి దానికి లైన్ చేస్తా, డైరెక్టర్తో కూడా మాట్లాడతాను కూడా హామీ ఇచ్చాడు. ఇవల్ల కూడా కార్యక్రమాలు అన్నగారు చెప్తారు. కాబట్టి మిత్రులారా, మనం ఏ స్వార్థంతోనో, ఏ డబ్బు కోసమో, రాజకీయం కోసమో చాలా మంది చాలా చోట్ల ఇంకో రకంగా ఇంకో రకంగా ఎన్నో విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏ ఒక్కరిని కూడా మనము ఈరోజు ఇందాక మనోడు చెప్పాడు, సోషల్ మీడియాలకే పరిమితం అయినటువంటి నాయకులు చూసింటారు. కానీ ఈరోజు రెండు వేల పదహైదులో మనం అధ్యక్షుడైనా కానించి ఈ అసెంబ్లీలో మొదలుకుంటే, అసెంబ్లీలో బేడ బుడగ జంగం సమస్య మాట్లాడించేది మొదలుకుంటే ఈ రోజు పార్లమెంట్లో కూడా మనం మాట్లాడిస్తాం బేడ బుడగ జంగం సమస్యని.
మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే ఒకసారి గమనించండి సోదరులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, పోరాడితే పోయేది బానిస సంఖ్యలు, పోరాడితే తెచ్చుకునేది మన హక్కులు. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం ఎంత పోరాటం చేస్తే అంత విధంగా మనం తీసుకొస్తాం. చూడు, మన పోరాటం ద్వారా మన పోరాటం ద్వారా ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేయించుకున్నావా లేదా పెద్దల దయ వల్ల, ఈరోజు పార్లమెంట్లో మన సమస్య వల్ల పెద్దల దయ వల్ల మనం మాట్లాడించుకుంటున్నావా లేదా, రేపు కేంద్రంలో కూడా రేపు కేంద్రంలో కూడా ఇదే పట్టుతో మనం కేంద్రంలో కూడా పార్లమెంట్లో కూడా మన మన యొక్క బిల్లుని ఆమోదించుకుంటామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఏ ఒక్కరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. స్వతంత్రం కొరకు రెండు వందల పదహారు సంవత్సరాలు ఉద్యమం చేస్తే మనకు ఈ ఈ స్వతంత్రం మన ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మనం విని ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పిండ్రో ఖచ్చితంగా ఏదైతే ముందు ఉండి మీరు పోరాటం చేస్తారో పోరాడిన వాడే ముందుకు వస్తాడు, పోరాడిన జాతి గుర్తిస్తుంది, పోరాడిన జాతినే ఏ ప్రభుత్వం అయినా గుర్తిస్తుందని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మనకు రాలేదని నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మన పానం ఉన్నంత వరకు పోరాడతాం, మన పానం ఉన్నంత వరకు పోరాడదాం, మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవడానికి ఉద్యమిస్తాం. ఆ ఉద్యమంలో అన్నగారి సలహాలు భాగస్వాములు అవుతారు, మనం ఇంకా ముందుకు నడుద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి మీరు ఇంతవరకు ఓపికతో సహనంతో దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మీరు ఈ విధంగా కమ్యూనికేట్తో కూర్చున్న కానించి లేవకుండా ఏ ఒక్కరు కూడా ఎక్కడ కదలకుండా ఇంత కమ్యూనికేట్తో కూర్చున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా కోరికైనా మీ కోరికైనా, నేను ఒకరోజు చెప్పా, సాధించేంత వరకు నా ప్రాణం పోతే తప్ప సాధించేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పా. మీ అందరికీ ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అన్నగారి ఆధ్వర్యంలో ఢిల్లీలో కూడా మనము ఖచ్చితంగా న్యాయం చేసుకుంటామని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది నిన్న మొన్న పెట్టారు, మన మూడు జిల్లాలని గొర్రెల కింద లెక్కేసారు మనోళ్ళు. మన మూడు జిల్లాలని గొర్రెల కింద లెక్కేసి గొర్రెలా భావించారు మీ జిల్లా వాసులే, ఈ ఉమ్మడి జిల్లా వాసులే. మీరు గుర్తు పెట్టుకోండి. ఆయన మళ్ళా లా లాయరో బాయర్ అంట, ఓసారి గుర్తు పెట్టుకోండి. అంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, వాళ్ళు కూడా మన కమ్యూనిటీ నుంచి పోయిన వాళ్ళే, మన కమ్యూనిటీలో ఇంతో అంతో పేరు తెచ్చుకున్న వాళ్ళే. కానీ వాళ్ళకు స్వార్థాలు ఎక్కువైపోయి వాళ్ళ పరిస్థితులు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా కొంతమంది చెప్తా ఉన్నారు మీరు పెద్ద లీడర్లని. ఇక్కడ కొంతమంది మా చిన్న పిల్లలు ఉన్నారు, కొన్ని విధాలుగా ఏం చేస్తారంటే ఇంకో రకంగా ఇంకో రకంగా ఆలోచిస్తారు. కానీ ఇక్కడ కష్టానికి తిప్పలు పడతా ఉన్నాం. ఇక్కడ ఏ ఒక్కరు కూడా సునాశనంగానో వేరే రకంగా ఆలోచించినటువంటి వాళ్ళం కాదు. అలాంటి విషయం ఉంటే ఎప్పుడో చంద్రబాబు నాయుడు సార్ సార్ గారి ఆధ్వర్యంలో మీకు మంచి పదవి ఇస్తున్నప్పుడే నేను ఆశపడి ఉండేవాడిని, సార్ నాకు పదవి ఇచ్చిండేవారు, ఈరోజు మీ అందరి మధ్యలో ఉండేవాడిని. కానీ జాతి కొరకు మాత్రమే ముందుండి నడుస్తా ఉన్నాం. ఈ జాతి మేలు కొరకే ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఇంత ఆత్మీయ సమ్మేళన సన్మాన సభకు సభ అధ్యక్ష వహిస్తున్నటువంటి ఈ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీగిరి మన్యం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఆయన వ్యవస్థాపకుడుగా తెలంగాణ రాష్ట్రం అయినప్పటికీ నాతో పాటు పన్నెండు వందల యాభై కిలోమీటర్ల సైకిల్ యాత్ర, సుమారుగా రెండు వేల కిలోమీటర్ల పన్నెండు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర, రెండు వేల కిలోమీటర్ల సైకిల్ యాత్ర, నిరంతరం బేడ బుడగ జంగం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారికి జరుగుతున్న ఇబ్బందులకు ఎల్లప్పుడూ కూడా హక్కుల పోరాట సమితి నుంచి, తెలంగాణ నుంచి వీళ్ళు మా బంధువులు, మా రక్త బంధువులు, మాకు మాకు సంబంధించిన వ్యక్తులని ప్రతి ఒక్క కలెక్టర్ కూడా నివేదికలు ఇస్తూ మనకు ఇప్పటికి కూడా ముందు నడిపిస్తున్నటువంటి సభా అధ్యక్షులు శ్రీగిరి మన్యం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా బేడ బుడగ జంగం అంటే యాక్చువల్గా అంటరాని తనంలో మొదట్లో మమ్మల్ని ఏక ఏ అధికారి కాడికి మేము వెళ్ళిపోయినా, ఏ రాజకీయ నాయకుడి గారికి వెళ్ళిపోయినా మమ్మల్ని అందరినీ కూడా బేడ బుడగ జంగం అనేసరికి ఆ చెప్పమ్మా, రెండు మాటలు చెప్పిన తర్వాత చేస్తాంలేమ్మా, చెప్తాలేమ్మా అని చెప్పి చాలామంది నాయకులు పదిహేడు సంవత్సరాలుగా నేను మేము రిప్రజెంటేషన్లకు మాత్రమే పరిమితం అయిపోయినాం. కానీ మీ అందరికీ తెలియని విషయాలు కొన్ని నేను చెప్తా. ఈరోజు ఈ రాష్ట్రంలో బేడ బుడగ జంగం కమ్యూనిటీ కాలర్ ఎగరేసుకొని తిరుగుతుందన్నా, ఈరోజు నా గౌరవ ముఖ్యమంత్రి రెండు వేల ఎనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో మనం మార్చి ఇరవై ఏడులో జరిగిన సభకు, కర్నూలులో జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై తేదీ జరిగినటువంటి సభకు అన్నిటికీ ఈరోజు మనందరికీ నా నా వెనకబడి యాభై తొమ్మిది కులాల్లో నా వాళ్ళు ఒక మిత్రులు, నా తమ్ముళ్ళు, నా అన్నదమ్ములు అని చెప్పి ఎల్లప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాల మీద ఎప్పుడు కూడా మంచి పట్టున్నటువంటి వ్యక్తి ఈరోజు మన కొరకు సుమారుగా మీరు చూస్తే ఈరోజు ఉదయం నుంచి కూడా మన యొక్క మీటింగ్ కొరకు అన్ని కార్యక్రమాలు వదులుకొని ఇందాక కూడా నాయకులు అందరూ కూడా వచ్చిండ్రు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మన మంత్రివర్యులు దుర్గేశ్ అన్న గారికి కూడా మా మాట నమ్మి వచ్చినందుకు, మా మాట మీద ఆయన చే మనం ఈ సభకు వచ్చినందుకు దుర్గేశ్ అన్న గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. తర్వాత మన ఎం రూరల్ ఎమ్మెల్యే గారు భిక్షయ్య చౌదరి కుమారుడు వచ్చినందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ గమనించండి, వచ్చిండ్రు పోయిండ్రు, వచ్చిండ్రు పోయిండ్రు, కానీ నా బంధుత్వం నా బంధువులతో నేను నిరంతరం కూర్చుంటున్నటువంటి వ్యక్తి విద్య స్వతంత్ర సమర యోధుల స్వతంత్ర పోరాటంలో ఆ కుటుంబం పోరాట యోధులుగా ఉన్నటువంటి కుటుంబం, తర్వాత విద్యావంతులు, సరస్వతి పుత్రులు, మన అదేవిధంగా ఉపాధ్యాయ కుటుంబాల నుంచి వచ్చినటువంటి ఎంతో మందికి జ్ఞానం విజ్ఞానం నేర్పి ఎంతో మందిని పై స్థాయిలోకి తీసుకుపోయి ఆయనకు ఆయన చదువు చెప్పిన పిల్లలు ఉన్నత స్థాయిలోకి ఎదిగించి ఈరోజు రాజకీయంగా కూడా ఎంతో మంది నా బిడ్డలు వెనకబడి ఉన్నారు, ఎంతో మంది నా బిడ్డలు ఇబ్బందులు పడుతున్నారు. మరి వీళ్ళందరికీ న్యాయం చేయాలంటే నేను కూడా నా వంతు నేను కృషి చేయాలా. మానవ జన్మ ఎత్తిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా నేను వంద శాతం కష్టపడి మీ అందరికీ ఫలాలు తీసుకొచ్చి పెడతా ఉన్నాను. మీరు ఎదిగిన తర్వాత మీరు ఎదిగిన తర్వాత తొంభై ఎనిమిది శాతం మీ కుటుంబానికి పెట్టుకొని ఒక్క శాతం మాత్రమే నీ వెనకబడ్డ కులాలను ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో మీరు ముందుండాలని చెప్పినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిలో వచ్చినటువంటి సరస్వతి పుత్రుడైనటువంటి మన జవహర్ అన్న గారు ఈరోజు ఏ విధంగా వచ్చి కూర్చున్నాడు చూడు. మగధం లేని మహారాజు ఎప్పుడు కూడా నిండు మనసుతో ఏడన్నా ఉన్నా తమ్ముడరే మధు అంటాడు. మీకు ఆప్యాయతంగా ప్రేమ ఉన్నవాడు ఏ విధంగా పిలుస్తాడంటే అందరు మధు అంటారు, కానీ అన్నేమంటాడు, ఒరే మధు ఇక్కడ రా అంటాడు. అంటే తన తన సొంత తమ్ముని పిలిచినట్టుగా నన్ను హక్కున చేర్చుకొని మన రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన మీటింగ్కు మన నారా చంద్రబాబు సార్ రావడానికి ముఖ్య కారకులు మన అన్న జవహర్ అన్న గారు అని చెప్పి నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. అదేవిధంగా.
మన పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర ఏపీ రాష్ట్ర ఎస్సీలకు దీనికి ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరాన్ని తెలియజేస్తూ, నేను ఎవరైనా రావాలా? మనోళ్ళు ఉందా?
మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఎవరిని పిలవకపోయినా బాధపడద్దు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ దయచేసి.
గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర బృందానికి.
ఎందుకంటే మధు ఏదైతే పరిచయమైన రోజు నుంచి బేడా బుడగ జంగాలకు సంబంధించినటువంటి అనేక అంశాలు, నాకు తెలియని అంశాలను తెలుసుకొని, ఎందుకంటే వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయని నాకు తెలియదు. వాళ్ళు హ్యాపీగా బేడా బుడగ జంగాలంటే అదొక తెగేమో లేకపోతే అదేదో సపరేట్ అనుకున్నా. కానీ మధు వచ్చి కలిసిన తర్వాత మాలో ఒక భాగమైనటువంటి సందర్భం, దళితుల్లో ఒక భాగంగా ఉన్నటువంటి బేడా బుడగ జంగాలు నా సోదరులే, నాతో పాటు వారు కూడా ఊరికి దూరంగా అంటరాని వారిగా వివక్షతో కూడినటువంటి వ్యవస్థలో బ్రతుకుతున్న వాళ్ళు, వాళ్ళని నాతో పాటు సమానంగా, ఎందుకంటే పైన ఉన్నోడు ఎలాగో రానివాడు, కనీసం మనం కూడా కలిసి లేకపోతే ఏ విధంగా ఉంటుంది, వచ్చిన ఇబ్బంది ఏంటని అన్నీ ఆలోచన చేసి మధుని కూర్చున్నా. కూర్చున్న తర్వాత మధు ఒకటి అడిగాడు, అన్న జింఖానా గ్రౌండ్స్లో మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం అంటే, నేను అప్పుడు సోషల్ వెల్ఫేర్ మంత్రిని కాదు, నేను ఎక్సైజ్ మంత్రిని, నాకు సంక్షేమానికి సంబంధం లేదు, కానీ మీ సంక్షేమానికి నాకు సంబంధం ఉంది. ఎందుకంటే ఆ కులంలో పుట్టినవాడిగా, ఆ జాతిలో పుట్టినవాడిగా ఒక దళితుడు ఇంకొక దళితుడిని చేరదీసి తన హక్కులే కోల్పోయిన హక్కులను పొందే విధంగా చేయాలని ఒక ఆశతో మధుని పూర్తిగా కూర్చోబెట్టుకున్న ఒకరోజు మధు, అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎంఎస్ రాజు ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చి దాదాపు గంట కూర్చున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది. ఆ రోజు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముందు జింఖానా గ్రౌండ్స్కి అయితే ఇబ్బంది అవుద్ది, ఆయన వెళ్ళటానికి సమయం పట్టదంటే అప్పటికప్పుడు ఆయన ఉండవల్లి నివాసంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ ఉత్సాహాన్ని, మీ బాధని, మీ ఆందోళనని, మీ ఆవేదనని చంద్రబాబు నాయుడు గారికి వివరించి ఆయనతో మాట్లాడించి అదే రోజు శర్మ గారి కమిషన్ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కూడా బేడా బుడగ సంఘాలకు కూడా ఏదైతే గతంలో లాగా మైగ్రేషన్ సర్టిఫికేట్లు కానీ, అదేవిధంగా తెలంగాణలో ఉన్న హక్కులు, కర్ణాటకలో ఉన్న హక్కులు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని ఆ రోజు ఆయనకి తెలియజేసి ఆయన అంగీకరించి ఆ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు మారాయి. మారిన తర్వాత ఇరవై మూడో సంవత్సరంలో ఏదైతే ఆన్లైన్లో బేడా బుడగ సంఘాలను కూడా తీసేసిన విషయం మధు నాకు చెప్పాడు. చెప్తే వెంటనే దాని గురించి కూడా మాట్లాడదాం, మంగళవారమే నేను సిఎస్తో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కానీ మాట్లాడి ఈ బేడా బుడగ సంఘాలకు సంబంధించిన ఆన్లైన్లో వాళ్ళని కూడా చేర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తా, అది నా బాధ్యత, మీ పోరాటము అని లేకపోతే మీ యొక్క ఆందోళన కాదు, నాకు బాధ్యత ఉంది, ఆ బాధ్యత నేను నెరవేరుస్తాను, మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నా. ఆ రోజు అయిపోయిన తర్వాత అసెంబ్లీలో పెట్టడం, అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత అది కేంద్రంలో చేయాలంటే ఆ కేంద్రంలో చేసేదానికి కర్నూలులో సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశానికి కూడా నేను మంత్రిగా వచ్చా. అక్కడ కూడా మధుతో, అదేవిధంగా బేడ బుడగ సంఘాల వ్యక్తులతో, నా యొక్క సోదరులతో మాట్లాడి వాళ్ళ ఆవేదన తెలుసుకొని దాన్ని కేంద్రానికి పంపించడంలో కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సహకరించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అదేవిధంగా మొన్న కూడా పురంధరేశ్వరి గారు బీజేపీ అధ్యక్షురాలు గారు ఉంటే మధుని పిలిచి మేడంకు ప-, పరిచయం చేసి, అమ్మ ఇది కేంద్రంలో ఉంది, ఇది మీరైతే చేయగలరు, అవసరమైతే మధు నేను వారి సంఘంతో కలిపి అక్కడికి వస్తాం, ఇది పార్లమెంట్లో పెట్టి మా బేడ బుడగ సంఘాలకి ఆంధ్రప్రదేశ్లో కుల ధృవీకరణ పత్రం ఇవ్వటం, వాళ్ళని దళితుల్లో చేర్చడం, వీరు ఎస్సీలుగా వారు కూడా మాతో ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే చాలా సంచార జాతులు అంతరించిపోయాయి. ఎందుకంటే గతంలో లంబాడీలు కానీ, లేకపోతే వేరే బుడబుక్కలోళ్ళు కానీ, గంగిరెడ్లు కానీ ఇవన్నీ సంచార జీవనం గడుపుతూ ఉండేవాళ్ళు. వాళ్ళంతా స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకి ఇళ్ళు వస్తూ ఉన్నాయి, హక్కులు వస్తూ ఉన్నాయి, అన్నీ వస్తూ ఉన్నాయి. ఇక ఆఖరిగా సంచార జీవనంతో కాస్తో కూస్తో వెనకబడి ఉన్నటువంటి సోదరులు బేడ బుడగ సంఘాలు, వాళ్ళు మనుషులే, వాళ్ళే స్థిర నివాసం ఉండాలి, వాళ్ళనే మనుషుల్లో కలుపుకోవాలని ఒక సంకల్పమే ఈరోజు ఈ సమావేశం అని, అని నేను భావిస్తా ఉన్నా. ఆత్మీయ సమ్మేళనం అంటే తెలుసు నాకు, మీ ఐక్యత నాకు తెలుసు. ఎందుకంటే ఏదన్నా కట్టుబాటు, కుల కట్టుబాటు ఆంధ్రప్రదేశ్ బతికుందంటే అది మీ యొక్క బేడ బుడగ సంఘాల వల్ల తప్ప మిగతా కులాలు ఏవి కూడా ఈ రాష్ట్రంలో మిగతా కులాలు ఏవి కూడా ఇంత ఐక్యంగా ఉన్న సందర్భం లేదు. ఎందుకంటే మనందరం చూస్తూ ఉన్నాం, వర్గీకరణ మీద ముప్పై సంవత్సరాలు పోరాడినటువంటి కులం కూడా అనేక శాఖలుగా విడిపోయింది వారి పోరాటంలో. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీ దానికి కూడా కొంచెం చదలబడటానికి ప్రయత్నం చేస్తే నేను పిలిచి మందలించిన పరిస్థితి. ఐక్యంగా ఉండండి, సంఘర్షణ చేయండి, పోరాడండి, సాధించండి తప్ప ఇంట్లో కూర్చుంటే ఎవరు కూడా మీ దగ్గరకు వచ్చి బతిలాడరు. ఆ రోజు కూడా హక్కుల కోసం పోరాటం చేస్తేనే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది తప్ప ఇంట్లో ఆయాచితంగా ఎవరు పోరాడకుండా మొదటి సంగ్రామం దగ్గర నుంచి మొదలుపెట్టి పద్దెనిమిది వందల ఎనభై ఐదు దగ్గర నుంచి మొదలు పెడితే పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు జరిగిన ఉద్యమాల్లో అతివాదులు ఉన్నారు, మితవాదులు ఉన్నారు, అందరూ కలిసి పోరాడితేనే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఇప్పుడు మీకు కావాల్సింది మీ బిడ్డల స్వాతంత్రం. మిమ్మల్ని చూసి నేను ఎందుకు ఆనందపడతానంటే దాదాపు ముప్పై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళందరిది కూడా జీవితం తుది దశకు వచ్చినట్టే లెక్క. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు ఏమి విద్యకు సంబంధించి ఉండదు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలకు ఉండదు. మీ పిల్లల కోసం మీరు కష్టపడతా ఉన్నారు, మీ పిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతూ ఉన్నారు. ఆ పోరాటంలో నేను కూడా భాగస్వామిని అవుతాను. ఖచ్చితంగా మీకు అన్ని ఉంటా. మీరు సాధించే వరకు కూడా మధు గారికి కానీ, అదేవిధంగా మన్యన్న కానీ, మిగతా సోదరులందరితో కూడా ఏ అవసరం ఉన్నా, ఏ అవకాశం ఉన్నా మీ గురించి చంద్రబాబు నాయుడు గారితో కానీ, ప్రభుత్వంతో కానీ మాట్లాడి సాధించే వరకు మీకు అండగా ఉంటానని తెలియజేస్తూ, అదేవిధంగా మొన్న ఈ మధ్య అమ్మకు వందనం కార్యక్రమం సంబంధించి దానిలో కులం కూడా ఒకటి ఉంటే మధు వచ్చి చెప్పి ఇమీడియట్గా లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తే దాన్ని కూడా తొలగించి కులం అనేది అది లేకుండా చేయడం వల్ల ఈరోజు అందరికీ వచ్చాయి. హక్కుల కోసం కలబడేటటువంటి వ్యక్తి మీకు దొరికాడు. నేను చాలాసార్లు మధుని అడిగా, నీ లక్ష్యం ఏంటి, ఎమ్మెల్యే కావాలనే ఎమ్మెల్సీ కావాలనే? ప్రజల్లో తిరిగే వాళ్ళకి ఎవరికైనా సరే అదే కోరుకుంటుంది. నాకేమీ లేదన్నా బేడ బుడగ జంగాలకి ఎస్సీ సర్టిఫికేట్ ఇస్తే నేను ప్రశాంతంగా నా కుటుంబంతో బతుకుతా, నా వాళ్ళతో బతుకుతా, వారితో గడుపుతా. ఈ రోజు కూడా నా కుటుంబంతో నేను గడిపిన రోజులు చాలా తక్కువ అన్న ఇలా తిరుగుతా ఉన్నాను కేవలం నా జాతి కోసం. ఎందుకంటే చాలామంది పుట్టారు జాతుల్లో. అంబేద్కర్ గారు మన ఏ విధంగా ఉద్ధరించారు, జగజ్జీవన్ రావు గారు ఏ విధంగా పోరాడారు, మందాకృష్ణ గారు ఏ విధంగా పోరాడారు. ఆ కోవలోకి యలమంచి మధు తన జీవితాన్ని త్యాగం చేసి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో బేడా బుడగ జంగం అంటంతోనే మధు గుర్తు రావాలి. ఆ విధంగా అతని సేవలు ఉంటాయని ఆశిస్తూ మీ హక్కుల కోసం నిరంతరంగా పోరాడి సాధిస్తారని ఆకాంక్ష వెలుగుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై బేడ బుడగ జంగం, బేడ బుడగ జంగాల ఐక్యత, బేడ బుడగ జంగాల ఐక్యత.
ఏమిటంటే రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్లో మా దాంతోపాటుగా పార్లమెంట్లో సమస్య ఉంది. మీ ఆధ్వర్యంలో జై బుడగజంగం.
ఫ్రేమ్ బాగా వస్తుంది జవహర్ గారిది.
జవహర్ నాయకత్వం, పేద నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం. పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత. జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం.